జరుగుతున్న సభల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము. మరి నీ బిడ్డలు అందరినీ కూడా ఆహ్వానించడానికి గ్రామం వద్దకు వెళ్తూ ఉన్నాము. మరి తీసుకున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా సభలకు రావడానికి కృపను అనుగ్రహించండి, దీవించండి, బలపరచండి. ఈ దండయాత్ర అంతటిలో మీరు తోడు నడిపించండి, ప్రతి అవసరం తీర్చండి. రాజా, నీ బలమైన కార్యం యేసు నామములో జరుగును గాక. మంచి వాతావరణం యేసు నామములో కలుగును గాక. ఈ మెస్సయ్య రాజ్య సువార్త సభలు ఘనముగా జరుగును గాక. దేవుని యొక్క కృప చేత అందరూ బలం పొందుకును గాక. అద్భుతాలు జరుగును గాక. స్వస్థత కార్యాలు జరుగును గాక. ఉన్నతమైన కార్యాలు జరుగును గాక. అన్నిటిలో దేవుడు సహాయం చేయును గాక. యేసు నామములో మేఘాలకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాము. రాజా, నీ బిడ్డలు దీవించి ఆశీర్వదించి, ఇదిగో ఇక్కడ గ్రామంలో రాజా ఎవరైతే నీ బిడ్డలు ఆ పత్రిక ఇస్తూ ఉన్నారు కాబట్టి అందరూ కూడా మీరు దీవించి బలపరచమని యేసు నామమున మనవి చేయుచున్నాము. ఆమేన్.
చేరండి. ఈ సకల జనులకు మరి సాక్ష్యార్థమై మెస్సయ్య రాజా సువార్త కూడికలు ఎర్రంపాలెం, మరి గండేపల్లి మండలం, కాకినాడ జిల్లా, ఏలేటి సత్యబాబు గారి యొక్క బీడులో మరి 2025 మే నెల 27, 28, 29 అనగా మంగళవారం రాత్రి మొదలుకుని బుధవారము, గురువారము రాత్రి వరకు ఈ సభలు జరుగుతున్నవి. కనుక మీ అందరినీ కూడా ప్రేమపూర్వకంగా మరి మిమ్మల్ని ఆహ్వానిస్తున్న దైవజనులు మరి మెస్సయ్య రాజ్య సువార్త సంఘము, అపోస్తలిక విశ్వాస సంఘ దైవజనులు, అలాగే జోసఫ్ అయ్య గారు, అలాగే యోహాను గారు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా మరి సభల కొరకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. విన్నావా? ఆ తండ్రి ప్రేమను నీవు తెలుసుకున్నావా? నీవు తెలుసుకున్నావా? యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? ఆ తండ్రి ప్రేమను నీవు తెలుసుకున్నావా? నీవు తెలుసుకున్నావా? పాపాలన్నీ ఒప్పుకుంటే క్షమించేస్తాడు. నీతిమంతులుగా తీర్చి పరలోకం. పాపాలన్నీ ఒప్పుకుంటే, పాపాలన్నీ ఒప్పుకుంటే క్షమించి వేస్తాడు. నీతిమంతునిగా తీర్చి పరలోకం ఇస్తాడు. యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? ఆ తండ్రి ప్రేమను నీవు తెలుసుకున్నావా? నీవు తెలుసుకున్నావా? యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? ఆ తండ్రి ప్రేమను నీవు తెలుసుకున్నావా? నీవు తెలుసుకున్నావా?
బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే. ప్రభునందు ప్రియమైన గ్రామ ప్రజలైన ఎర్రంపాలెం గ్రామ ప్రజలందరికీ కూడా మన ప్రభు యేసు క్రీస్తు నామం పేట మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాము. రండి, సత్య సువార్తను వినండి, నిత్య రాజ్యానికి చేరండి. మెస్సయ్య రాజా సువార్త కూడికలు మరి మన ఎర్రంపాలెం గ్రామంలో అపోస్తలిక విశ్వాస సంఘ ఆధ్వర్యములో మరి ఏడు ప్రాంతం నుంచి ఏడు జోసఫ్ గారు మరి సారథ్యములో ఈ యొక్క సభలు జరుగుతూ ఉన్నవి. కనుక తప్పనిసరిగా ఈ సభలకి రావాలని చెప్పి ప్రేమపూర్వకంగా గ్రామంలో మన బిడ్డలందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఎప్పుడో కాదు, రేపు మంగళవారం రాత్రి మొదలుకొని గురువారం రాత్రి వరకు, అనగా 27, 28, 29, అనగా మంగళవారం రాత్రి మొదలుకొని బుధవారము అలాగే గురువారం రాత్రి వరకు ఈ సభలు జరుగుతున్నవి. తప్పనిసరిగా మీ కుటుంబాలతో రావాల్సిందిగా ప్రభు పేట మీకు తెలియజేస్తాం. రండి, మంచి సజీవమైన సాక్ష్యాలు, దేవుని యొక్క వర్తమానాలు మరి ప్రకటింపబడతాయి. కనుక రాత్రులు మరి గ్రౌండ్లో బీళ్ళు ఏర్పాటు చేయబడ్డాయి, పగలు మరి దేవుని యొక్క మందిరములు ఏర్పాటు చేయబడ్డాయి. కనుక ఈ సభలకి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి.
ఓ సోదరి, యేసయ్య సన్నిధికి వేగము రండి. ఓ సోదరా, ఓ సోదరి, యేసయ్య సన్నిధికి వేగము రండి.
గ్లోరీ.
సన్నిధికొచ్చి హృదయము నింపి పరిశుద్ధులుగా పిలవబడండి.
ఆమేన్.
సన్నిధికొచ్చి హృదయము నింపి పరిశుద్ధులుగా పిలవబడండి. సోదరా, ఓ సోదరి, యేసయ్య సన్నిధికి వేగము రండి.
ఆమేన్.
ఓ సోదరా.
చెప్పండి, సభలు రమ్మని చెప్పండి. బోలో క్రీస్తు మహారాజుకే, బోలో క్రీస్తు మహారాజుకే. ప్రభునందు ప్రియమైన మన యొక్క ఎర్రంపాలెం గ్రామ ప్రజలందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామం పేట మీ అందరికీ శుభాలు తెలియజేస్తారు. రండి, సత్య సువార్తను వినండి, నిత్య రాజ్యానికి చేరండి. మెస్సయ్య రాజా సువార్త కూడికలు మన యొక్క ఎర్రంపాలెం గ్రామంలో అపోస్తలిక విశ్వాస సంఘ ఆధ్వర్యంలో మెస్సయ్య రాజా సువార్త సంఘములు అనగా ప్రినా ఈ మే నెల అనగా మంగళవారం రాత్రి మొదలుకొని గురువారం రాత్రి వరకు జరుగుతున్న ఈ సభలకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మంగళవారం రాత్రి మొదలుకొని అలాగే గురువారం రాత్రి వరకు కూడా మీ యొక్క మరి మన గ్రామంలోనే బీడిలో ఈ యొక్క సభలు జరుగుతున్నాయి. రండి, సజీవమైన సాక్ష్యాలు మరి వినబడబడుతున్నాయి కనుక ఆ సజీవ సాక్ష్యాలు వినడానికి, దేవుని యొక్క వాక్యాన్ని వినడానికి మీరందరూ కూడా ప్రేమపూర్వకంగా వచ్చి ఈ సభల్లో పాలు పంపులు పొందవలసిందిగా ఆ ప్రభు పేరిట మీ అందరికీ తెలియజేస్తున్నాం. విశ్వాసం కూడా గమనించండి. త్వరగా సిద్ధపడి మాతో కలిసి సువార్తను ప్రకటించడానికి మరి యొక్క సభల కొరకు మీ సంఘ విశ్వాసులందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం, రేపు 27, 28, 29 తారీఖుల్లో మన యొక్క బీడిలో మరి ఎర్రంపల్లి గ్రామంలోనే మంగళవారం రాత్రి మొదలుకొని గురువారం రాత్రి వరకు సభలు జరుగుతున్నాయి. సజీవమైన సాక్ష్యాలు వినబడతాయి, మంచి ప్రసంగాలు కూడా వినబడతాయి. కనుక మీ అందరికీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. మిమ్మల్ని, మీ కుటుంబాలను దేవుడు దీవించును గాక. ఆమేన్. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి.
శక్తి
అద్భుతాలు జరుగును యేసు నామములో, ఆశ్చర్యాలు జరుగును యేసు నామములో, అద్భుతాలు జరుగును యేసు నామములో, ఆశ్చర్యాలు జరుగును యేసు నామములో.
చీకటంతా పోవును యేసు నామములో, పాపికి రక్షణ యేసు నామములో,
యేసు నామములో శక్తి ఉన్నది, యేసు నామములో ముక్తి ఉన్నది, యేసు నామములో
శక్తి ఉన్నది,
యేసు నామములో. యేసు నామములో శక్తి ఉన్నది, యేసు నామములో, ముక్తి ఉన్నది, యేసు నామములో శక్తి ఉన్నది, యేసు నామములో ముక్తి ఉన్నది. బోలో క్రీస్తు మహారాజుకి. నీ పాపం పోవాలంటే, నీకు రక్షణ కావాలంటే ప్రభువును ప్రియమైన మన గ్రామ ఎర్రంపాలెం గ్రామ ప్రజలందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామం పేట మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాం. మరి మెస్సయ్య రాజ్య సువార్త కూడికలు ఎర్రంపాలెంలో, గండేపల్లి మండలం, కాకినాడ జిల్లా, ఏలేటి చట్టాక సత్యబాబు గారి యొక్క బీడులో ఈ యొక్క సభలు జరుగుతున్నాయి. 27, 28, 29 అనగా మంగళవారం రాత్రి మొదలుకొని గురువారం రాత్రి వరకు జరుగుతున్న సభల కొరకు మిమ్మల్ని అందరూ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. అపోస్తలిక విశ్వాస సంఘ తరపునను, అలాగే మెస్సయ్య రాజ్య సువార్త సంఘాల తరపునను మిమ్మల్ని పిలుస్తున్నాం. రండి, మంచి సజీవమైన సాక్ష్యాలు, అలాగే మంచి వర్తమానాలు, దైవజనులు, మెస్సయ్య భక్తులు వచ్చి మరి మన ప్రాంతాన్ని కదిలింప చేయడానికి, మన ప్రాంతాన్ని దేవుడు ఆశీర్వదించడానికి మరి పంపుతున్న దేవుని యొక్క సేవకులు బట్టి బలమైన మరి సభలు జరుగుతున్నాయి మన గ్రామంలో. కనుక అందరినీ ప్రేమపూర్వకంగా మరి మీ అందరినీ కూడా ఆహ్వానిస్తూ దైవజనులు, అపోస్తలిక విశ్వాస సంఘ సభ్యులు, అలాగే యొక్క సేవకులు యోహాను గారు గమనించాను. అందరు రండి, తప్పనిసరిగా వచ్చి సభల్లో పాలు పంపులు పొందవలసిందిగా ప్రభు పేట మీ అందరికీ మనవి చేస్తున్నాం. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి.